నమస్తే, welcome to box office. నేను సింధు. ఇండస్ట్రీలో ఇప్పుడు ఇదే సరికొత్త ట్రెండ్. సినిమా అంటే రన్ టైం రెండున్నర గంటలు ఉండడం సహజం. అయితే అంతకు మించిన రన్ టైంతో సినిమాలు రాలేదా అంటే వచ్చాయి. కానీ సాధారణంగా ప్రేక్షకులు కానీ ఫిల్మ్ మేకర్స్ కానీ రెండున్నర గంటల రన్ టైంతోనే సినిమాలు తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అంతకు మించి మూడు గంటల రన్ టైంతో సినిమా తీయడం అంటే ఓ ప్రయోగమే. ఈ మూడు గంటల రన్ టైంతో సినిమాలు తీసి సక్సెస్ అయిన సినిమాలు ఉన్నాయి, ఫ్లాప్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న సినిమాలు కూడా మూడు గంటల రన్ టైంతో వస్తుండడం విశేషం. ఇంతకీ ఇప్పటి వరకు మూడు గంటల రన్ టైంతో వచ్చిన సినిమాలు ఏంటి, ఇప్పుడు రానున్న మూడు గంటల రన్ టైంతో వస్తున్న సినిమాలు ఏంటో ఈ సండే స్పెషల్లో తెలుసుకుందాం. మూడు గంటలకు పైగా నిడివితో తెలుగులో, హిందీలో చాలా సినిమాలు వచ్చాయి. ఇంకా చెప్పాలంటే బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో మూడు గంటల నిడివితో సినిమాలు రావడం అనేది కామన్గా ఉండేది. పాతాళ భైరవి సినిమా రన్ టైం మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు. మిస్సమ్మ మూడు గంటల పది నిమిషాల సినిమా. తెలుగు సినిమా చరిత్రలో ఎక్కువ నిడివిగల సినిమా అంటే దానవీర శూరకర్ణ అని చెప్పొచ్చు. ఈ సినిమా రన్ టైం ఏకంగా మూడు గంటల నలభై ఆరు నిమిషాలు. ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం, ఆ యుద్ధ సన్నివేశాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక లవకుశ సినిమా నిడివి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఈ సినిమా ఆల్ టైమ్ హిట్ మూవీగా నిలిచింది. ఇటీవల అత్యధిక నిడివితో వచ్చిన సినిమా అంటే Pushpa two. Icon star Allu Arjun, creative genius Sukumar ఈ క్రేజీ కాంబోలో రూపొందిన పుష్ప టూ అంచనాలకు మించిన విజయాన్ని సొంతం చేసుకుంది. పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్ చేసి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర చరిత్ర సృష్టించింది. ఈ మూవీ రన్ టైం మూడు గంటల నలభై రెండు నిమిషాలు. పుష్ప టూ తర్వాత మూడు గంటలు దాటిన రన్ టైం వచ్చిన cinema Animal. Bollywood star Ranbir Kapoor తో టాలీవుడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించిన సినిమా ఇది. ఈ మూవీ రన్ టైం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలు. ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు తొమ్మిది వందల కోట్లు కలెక్ట్ చేసింది. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన సంచలన సినిమా ట్రిపుల్ ఆర్. ఇందులో ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించడం ఈ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేయడం తెలిసిందే. ఈ మూవీలోని నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు గెలుచుకొని చరిత్ర సృష్టించింది. దీంతో దర్శక ధీరుడు రాజమౌళితో పాటు ఎన్టీఆర్, రామ్ చరణ్ల పేర్లు గ్లోబల్ రేంజ్లో మార్మోగాయి. ఈ మూవీలో రన్ టైం మూడు గంటలు. ఇక ఇటీవల పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన మూవీ కల్కి. ఈ మూవీకి నాగ్ అశ్విన్ డైరెక్టర్. సుప్రసిద్ధ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్ పై సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ సినిమాని నిర్మించారు. ఈ సినిమా రన్ టైం మూడు గంటల ఒక నిమిషం. ఈ క్రేజీ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్ చేసి బ్లాక్ బాస్టర్ సక్సెస్ సొంతం చేసుకుంది. భారతీయుడు సినిమాకి సీక్వెల్ గా వచ్చిన చిత్రం భారతీయుడు టూ. కమల్ హాసన్, శంకర్ కాంబినేషన్ లో రూపొందించిన భారతీయుడు టూ ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ మూవీ రన్ టైం మూడు గంటలు. రెండున్నర గంటల సినిమా చూడ్డానికి అలవాటు పడిన జనానికి మూడు గంటల సినిమా చూపించి మెప్పించడం అంటే పెద్ద సాహసం, ప్రయోగం అని చెప్పొచ్చు. ఎన్నో బ్లాక్ బాస్టర్స్ అందించిన డైరెక్టర్ శంకర్ అసలు కథను భారతీయుడు పార్ట్ త్రీ చూపించాలి అనుకోవడంతో సెకండ్ పార్ట్లో ప్రేక్షకులను ఆకట్టుకునే కథ, కథనం లేకపోవడం, పైగా మూడు గంటల రన్ టైం కావడంతో అంచనాలను అందుకోలేకపోయింది. ఇప్పుడు మూడు గంటల రన్ టైంతో వస్తున్న సినిమాలు అంటే ముందుగా చెప్పుకోవాల్సింది కుబేరా. Tollywood king Nagarjuna, Kollywood star Dhanush ఈ క్రేజీ కాంబోలో రూపొందిన చిత్రం కుబేరా. ఈ చిత్రాన్ని సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించారు. రొటీన్ చిత్రాలకు భిన్నంగా సరికొత్త కథాంశంతో రూపొందిన కుబేరా సినిమా రన్ టైం మూడు గంటల పదమూడు నిమిషాలు అని సమాచారం. ఈ నెల ఇరవైన కుబేరా సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమా కథ జనాల్ని ఆలోచింపచేసేలా ఉంటుందని, ముఖ్యంగా నాగార్జున క్యారెక్టర్ సర్ప్రైజింగ్గా ఉంటుందని తెలిసింది. ఇక మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప. ఈ సినిమాకి ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్టర్. భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించారు. ఇందులో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ముఖ్య పాత్ర పోషించారు. దాదాపు ముప్పై నిమిషాలు ప్రభాస్ ఇందులో కనిపించడం విశేషం. ఏప్రిల్ ఇరవై ఐదున రావాల్సిన కన్నప్ప జూన్ ఇరవై ఏడున భారీ స్థాయిలో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అయ్యింది. ఈ సినిమా రన్ టైం మూడు గంటల పది నిమిషాలు అని సమాచారం. ఇక విజయ్ దేవరకొండ నటిస్తున్న మూవీ కింగ్డమ్. ఈ మూవీకి Gautam Tinnanuri director. Sithara entertainments banner పై నాగవంశీ ఈ సినిమాను నిర్మించారు. త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్న కింగ్డమ్ మూవీ రన్ టైం కూడా మూడు గంటలు పైనే అని సమాచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన పీరియాడిక్ ఫిల్మ్ హరిహర వీరమల్లు. ఈ సినిమాకి క్రిష్, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించారు. ఇప్పటికే చాలాసార్లు పోస్ట్ పోయిన వీరమల్లు తాజాగా మరోసారి వాయిదా పడింది. జూన్ పన్నెండున రావాల్సిన వీరమల్లు విఎఫ్ఎక్స్ వర్క్స్ కంప్లీట్ కాకపోవడం వలన పోస్ట్ పోన్ అయ్యింది. ఇప్పుడు జూలై లేదా ఆగస్టులో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. ఇందులో పవన్ కళ్యాణ్కు జంటగా ఇస్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ నటించింది. ఈ సినిమా రన్ టైం కూడా మూడు గంటల పైనే అని టాక్ వినిపిస్తుంది. సినిమాకి రన్ టైం ఎంత అనేది ముఖ్యం కాదు, కథ, కథనం ఎంత పకడ్బందీగా ఉన్నదే అనేది ముఖ్యం. మూడు గంటల రన్ టైం దాటిన సినిమాల్లో సక్సెస్ అయినవి ఉన్నాయి, ఫ్లాప్ అయినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు నా ఫిల్మ్ మేకర్స్ రెండున్నర గంటల్లోనే కథ చెప్పాలనే రూల్ పెట్టుకోవడం లేదు. మూడు గంటల రన్ టైం దాటి కూడా కథలు చెప్పాలి అనుకుంటున్నారు. ఏ కథ చెప్పినా, ఎంత ఎక్కువ రన్ టైంతో కథ చెప్పినా బోర్ అనేది లేకుండా ఇంట్రెస్టింగ్గా ఉండేలా కథ చెప్పడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మూడు గంటలకు పైగా రన్ టైంతో కథ చెప్పడం అనే ట్రెండ్ నడుస్తుంది. మరి ఇప్పుడు మూడు గంటల రన్ టైంతో వస్తున్న కుబేరా, కన్నప్ప, కింగ్డమ్ సినిమాల్లో ఏ సినిమా బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధిస్తుందో, ఫ్యూచర్లో ఇంకెన్ని సినిమాలు మూడు గంటల పైగా రన్ టైంతో వస్తాయో, ఏ స్థాయిలో విజయం సాధిస్తాయో చూడాలి.